Very simple logic. ఇప్పుడు నీ ఏరియాలో నువ్వు నీ మనిషే ఉండాలి. ఇప్పుడు చివరికి ఇంత దరిద్ర పరిస్థితి ఇంకెప్పుడన్నా ఉందా? ఉద్యోగాలు రాజీనామాలు చేయించడాలు ఏంటి?
హ్మ్.
అంగన్వాడీలని, ఫీల్డ్ వర్కర్లని, ఇలాంటి పరిస్థితి గతంలో ఎప్పుడు జరగలేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఈవెన్ jagan కూడా చేయలేదు. ఎట్లాగా
హ్మ్. అవును.
ఉద్యోగాలు రాజీనామా చేయించి మనుషులను పెట్టుకునేటటువంటి స్టేజ్ ఏంటి?
హ్మ్.
అది ఒక ఎత్తు అయితే, ఫ్యాక్టరీలో వీటిట్లలో కూడా మీ స్టాఫ్ని తీసేసి మా స్టాఫ్ని పెట్టు అంటే, మేము పంపించిన వాళ్ళని పెట్టంటే ఇక ఫ్యాక్టరీ ఎట్టా పనిచేస్తుంది?
అవును. అవును. హ్మ్.
రేపు ఆయన పని చేయమన్నారనుకోండి, మా సార్తో చెబుతాను అంటాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఫ్యాక్టరీ పెట్టడానికి ఎవడన్నా వస్తాడా?
అదే కదా!
ఫ్యాక్టరీ అసలు పని నడుచుద్దా? కమ్యూనిస్టుల యూనియన్ల లాగా తయారవుతుంది అప్పుడు.
అంతే కదా! అవును.
ఆ స్టేజ్కి వస్తే అసలు రాష్ట్రం ఎట్ట బాగుపడుతుంది నాకు అర్థం కావట్లా.
హ్మ్. కానీ 2 నెలలకే తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ పడిపోద్దా? నిన్న jagan గారు చెప్పిన మాటలేదో, అమ్మఒడి ఇవ్వలేదనో, లేదంటే రైతు భరోసా ఇవ్వలేదనో, సున్నా వడ్డీకే డ్వాక్రా రుణాలు 2 నెలలకే డిసైడ్ చేసేయొచ్చా?
అట్లాంటి ఫీల్ కాకపోతే ఆయన సాటి ఆయన బతకాలి కదా, ఆయనకి కాస్త కాన్ఫిడెన్స్ రావడానికి అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఒకటి, రైతు భరోసా ఈ పాటికి పడాలి కదా, ఖరీఫ్ది పడలేదు, అమ్మ ఒడి పడాలి స్కూల్ ప్రారంభమైనప్పుడు.
పడాలి. అవును. పడాలి. హ్మ్. అంటే టైం పడద్దని చెప్పేసారు. ఇప్పుడు అవ్వదన్నారు.
కాబట్టి అవి అయితే అవి జనం ఇప్పటికిప్పుడేమి పడిపోవడం ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
వచ్చే ఏడాదికి కూడా ఇవ్వలేదనుకోండి, అప్పుడు చర్చ నడుస్తే ఈ ఏడాది బకాయి ఇస్తారా ఇవ్వరా అన్నది చూడాలి.
హ్మ్. హ్మ్. అంటే సంక్షేమం ఆపడం అంటే నెగెటివ్ మార్కులు స్టార్ట్ అవ్వవా ఏ ప్రభుత్వానికైనా? అందుకే అప్పుడు హ్మ్.
5 ఏళ్ల దాకా పీకేదేవుడు మనల్ని. ఇప్పుడు నాకు అర్థమవుతున్నది ఒకటే,
అంటే హ్మ్.
ఈ ఏడాదికి 40-50 వేల కోట్ల రూపాయలు దీనికి ఖర్చు అవుతుంది.
హ్మ్.
ఈ ఆపేసేస్తే ముందు ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్గా పోలవరానికి కాదనుకోండి, అమరావతి కన్స్ట్రక్షన్స్ వ్యవహారాలు, తర్వాత మిగతాది గుంటలు బోడ్చడాలు, రోడ్లకు సంబంధించి రోడ్లు కూడా మళ్ళీ ఇది ఇచ్చేస్తున్నారట పీపీపీ కింద.
హ్మ్. అమరావతా? హ్మ్. హ్మ్. రోడ్లు. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.